అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి.కామేశ్వరి గారు రచించిన కార్యేషు మంత్రి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇంటర్వెల్లో బయటికెళ్ళి రెండు కూల్ డ్రింకులు తెస్తున్న రమేష్ తాము కూర్చున్న సీటు వెనకే ఉన్న ప్రభావతిని చూసి షాక్ తగిలిన వాడిలా ఒక క్షణం ఉండిపోయాడు. ప్రభావతి సుమతి బెస్ట్ ఫ్రెండు. ఇందాకటి నుంచి తనని జయని చూసే ఉంటుంది. ఆమె తన వైపే చూడ్డం గుర్తించి చకచకా వెళ్ళి సీట్లో కూర్చుండిపోయాడు. ముఖంలో గాబరా, చెమటలు, అతని ఉత్సాహం అంతా అరక్షణంలో దిగిపోయింది. జయ తన మీద వాలి మాట్లాడుతూ ఉంటే ఇందాకటి వరకు అతి మధురంగా వినిపించింది. ఇప్పుడు అక్కడి నుంచి ఎలా తప్పించుకోవడం అన్నట్టు ముళ్ళ మీద కూర్చున్నాడు. ఏదో పాత సినిమా, ఎవరూ ఉండరు అని వస్తే ఈవిడగారు ఇక్కడ, అందులో తన వెనక సీట్లో దాపరించాలా? ఇందాకటి నుంచి తమ ఇద్దరి మధ్య జరిగిందంతా గమనించే ఉంటుంది. ఇంటికి వెళ్ళాక సుమతితో చెప్పకుండా ఉండదు. ఆలోచిస్తే అతనికి గాబరా అనిపించింది. సినిమా చూడలేకపోయాడు. ఆఖరికి ఇంకా సినిమా అరగంట ఉండగానే తలనొప్పి అని వంకపెట్టి లేచిపోయాడు. జయని వాళ్ళింటి రోడ్డు మీద డ్రాప్ చేసి ఇల్లు చేరాడు. సుమతి ముఖం చూడాలంటే గిల్టీగా అనిపించింది. గత ఏడెనిమిది నెలలుగా జయతో తిరుగుతూ ఉన్నా ఏనాడూ అనిపించనిది ఈరోజు ఏదో తప్పు చేసిన వాడిలా ముఖం తప్పించుకున్నాడు. ప్రభావతి ఈ రాత్రి ఫోన్ చెయ్యకపోయినా రేపు తప్పక చేస్తుంది. సుమతి అడిగితే ఏం చెప్పాలి? రాత్రంతా అదే ఆలోచన అయ్యి కంటి మీద కునుకు పట్టలేదు అతనికి. మర్నాడు ఆ మర్నాడు కూడా సుమతి ఏమీ అడక్కపోవడం ఆశ్చర్యం అనిపించింది రమేష్కి. ప్రభావతి సుమతికి చెప్పలేదా? అంత స్పష్టంగా చూసి కూడా చెప్పకుండా ఎందుకు ఊరుకుంది? సుమతి బాధపడుతుందని చెప్పలేదేమో. ఆ ఆలోచన రాగానే అతని టెన్షన్ కాస్త తగ్గింది. ఈ టెన్షన్లో గత మూడు రోజులుగా జయ దగ్గరికే వెళ్ళాలనిపించలేదు. సుమతి వారం రోజులైనా ఏ ప్రసక్తి తీసుకురాకపోవడంతో నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇక ముందు జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. సుమతి ఏం అడగలేదు, కానీ ఎందుకో కాస్త ముభావంగా ఉందనిపించింది. ముఖంలో కాస్త కళ తగ్గిందనిపించింది. ఓ రోజు రాత్రి భోజనం చేస్తూ, ఏ అలా ఉన్నావు, ఒంట్లో బాగలేదా అడిగాడు భార్య ముఖం చూస్తూ. సుమతి తలెత్తి, ఏం లేదే, బాగానే ఉన్నాను అంది కాస్త నవ్వి. ఏమో డల్గా అనిపిస్తే అందుకే అడిగాను అని కాసేపాగి, ఎక్కడికి వెళ్ళలేదా ఈ మధ్య? మీ ఫ్రెండ్ కూడా వస్తున్నట్టు లేదే కూపీలాగాడు.
ఆ ఎందుకు రావడం లేదు? మూడు నాలుగు రోజుల క్రితం వచ్చి వెళ్ళింది, ఫోను చేస్తుంది. సుమతి భర్త ముఖంలోకి చూసింది. గతుక్కుమన్నాడు రమేష్. వచ్చిందంటే చెప్పకుండా ఉంటుందా? చెప్పిందేమో. అందుకే సుమతి కాస్త ముభావంగా ఉన్నట్లుంది. తగ్గిన టెన్షన్ మళ్ళీ మొదలైంది అతనిలో. భార్య ఇంకేం అనకపోవడంతో ఇంకేం ప్రశ్నలు వేయలేదు. భార్యకి తెలిసిందా లేదా అన్నది అతనికి ఓ పెద్ద సస్పెన్స్లా కూర్చుంది. తెలిస్తే ఎందుకు అడగకుండా ఊరుకుంది అన్నది ఇంకా పెద్ద సస్పెన్సు. అసలు సంగతి ఎలా రాబట్టడం అన్నది ఒక సమస్య అయింది. ఆ రోజు ప్రభావతి వస్తూనే స్నేహితురాలి మీద విరుచుకుపడింది. నీకు అసలు బుద్ధుందా అంటూ దండయాత్రకి నాందిగా మొదలుపెట్టింది. నీ మొగుడనేవాడు అసలు ఏం చేస్తున్నాడో నీకు అసలు తెలుస్తూ ఉందా? తెల్లబోయి చూస్తున్న సుమతిని, ఏమిటా వెర్రిచూపు? నిన్ను వెర్రిదాన్ని చేసి నీ మొగుడు నీ వెనక ఏం ఆటలాడుతున్నాడో తెలుసా? ఆవేశంగా అంది. సుమతి ప్రభావతి ఆవేశానికి కారణం అర్థమయ్యి చిన్నగా నవ్వింది. ఏం చేస్తున్నారు? అమ్మాయిలతో తిరుగుతున్నారు అవునా? ఈసారి తెల్లబోవడం ప్రభావతి వంతయింది. అంటే తెలిసి ఊరుకుంటున్నావా? నీకు ఇదంతా తెలుసా? నమ్మలేనట్లు అడిగింది. అంతా అంటే ఎంతో నాకు తెలీదు, కానీ ఏదో ఉందని తెలియనంత వెర్రిదాన్ని కాదులే. ఆ మధ్యన ఆయన ఆఫీసులో పనిచేసే టైపిస్ట్ అమ్మాయి సరళ కూరల మార్కెట్లో కనిపించింది. పాపం ఆ అమ్మాయి నాతో ఏదేదో చెప్పాలనుకుని చెబితే ఏమనుకుంటానని చెప్పకుండా ఉండలేక సతమతమైంది. ఏం చెప్పింది? కుతూహలంగా చూసింది ప్రభావతి. మేడం, మిమ్మల్ని మీతో పెద్ద పరిచయం లేదు. మిమ్మల్ని ఆ పద్మావతి గారింట్లో పేరంటంలో చూశాను. మా బాస్ మిస్సెస్ అని తెలుసు అంటూ పరిచయం చేసుకుంది. నేను మీకు ఎలా చెప్పాలో, చెప్పడం తప్పో ఒప్పో, అందువల్ల మా బాస్ కోపం ఎదుర్కోవాలని తెలిసినా తోటి ఆడదానికి అన్యాయం జరుగుతూ ఉంటే, అందులోనూ మహాలక్ష్మిలా ఉన్న మిమ్మల్ని చూసి ఆగలేక చెప్తున్నాను. మీ వారిని జాగ్రత్తగా పెట్టుకోండి. పూర్తిగా చేజారకముందే మేల్కోండి. నేను ఒకరికి భార్యని, నా భర్తే ఇలా చేస్తే అన్న ఆలోచనతో ఇదంతా చెప్తున్నాను. ఆయన జన జయలక్ష్మి అనే అమ్మాయితో చాలా క్లోజ్గా చాలా దూరం వెళుతున్నారిద్దరు అంటూ చెప్పలేక చెప్పింది పాపం ఆ అమ్మాయి. చెప్పాక కూడా ఇలా చూస్తూ ఊరుకున్నావా? అసలు ఆ అమ్మాయి ఎవరట నీకేమన్నా తెలుసా? ఇవాళ సినిమా హాల్ అని కూడా లేకుండా వాళ్ళ ఇకయికలు పకపకలు, ఒకరి మీద ఒకరు వాలిపోడాలు. చచ్చ, ఏదో కాలేజీ కుర్రాళ్ళ నలభై ఏళ్ళొచ్చి ఇద్దరు పిల్లల తండ్రి అయ్యుండి ఎంత లేకిగా, చిచి ప్రభావతి జుగుప్సగా అంది. అదేవర్తే ఇలా పెళ్ళైన వాడని తెలీదా దానికి? జయలక్ష్మిట అందంగానే ఉంటుంది కాబోలు, ఎంకాం చదివిందిట.
ఈయనకి పర్సనల్ అసిస్టెంట్ అట. పెళ్ళి కాలేదు. పాతికేళ్ల పరువం గల అమ్మాయి కనబడగానే ఈయనలో సెకండ్ అవ్వనం విజృంభించేసుంటుంది. ఈయనగారి తళుకు బెళుకులు, పెద్ద హోదా, కారు గట్రా చూసి ఆ అమ్మాయి ఈయన మాటలకి బోల్తా పడినట్లుంది. ఇన్ని తెలిసి కూడా నిలేసి ముఖం కాల్చకుండా ఊరుకున్నావా? పైగా పెద్ద పతివ్రతలా మొగుడుగారి ప్రేమాయణం గురించి కూల్గా చెప్తున్నావా? ప్రభావతిలో కోపం కంటే ఆశ్చర్యం కనబడింది. సుమతి హదోలా నవ్వింది. ఏమని అడగమంటావు? అడిగాననుకో ముందు లేదని బుకాయిస్తారు. వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని నన్నే అనుమానిస్తున్నావా అంటారు. ఇంకా గట్టిగా నిలేస్తే తెగించి నా ఇష్టం అంటారనుకో. అప్పుడు దానికి నా దగ్గర ఏం జవాబుంది? సుమతి ప్రభావతి వంక సూటిగా చూస్తూ అంది జవాబు చెప్పమన్నట్టుగా. నా ఇష్టం అంటే చెల్లిపోతుందా? పెళ్ళయి పెళ్ళాం ఉన్నవాడు తనిష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే చచ్చినట్టు నోరు మూసుకోవాలా? అలా పడి ఉండడానికి నువ్వేం పాతకాలం ఆడదానివా? అలా తిరిగే హక్కు నీకేం లేదని చెప్పలేవా? ప్రభా, పాతకాలం ఆడదైనా కొత్తకాలం ఆడదైనా ఓ మొగుడు, ఓ మగ మహారాజు. నా ఇష్టం అంటే భార్యకి రెండే త్రోవలున్నాయి. ఒకటి, వేరే దారి లేకపోతే చచ్చినట్లు సహించి పడుండడం. రెండు, తెగించి మొగుణ్ణి వదిలిపోవడం. ఈ రెండింట్లో ఏం చేయమంటావు నన్ను? మొగుణ్ణి వదిలిపోవడం నీకేం కర్మ? ఉండి అతనికి పట్టిన తీట వదిలించాలి గాని, కోపంగా అంది ప్రభావతి. అదే ఎలా అంటావు? ఎలాగేమిటి? నీ తిరుగుళ్ళు చూస్తూ ఊరుకోను అని వార్నింగ్ ఇవ్వాలి. ఇస్తాను, అరుస్తాను, అలుగుతాను, తిడతాను, ఏడుస్తాను. వీటి వల్ల నేను సాధించేదేమన్నుందంటావా? నేను తిట్టిన కొద్దీ ఆయనకి నా పట్ల ద్వేషం, కోపం పెరుగుతుంది. అటుపక్క మోజు మరింత పెరుగుతుంది. పెళ్ళాం రాక్షసిలాగా, ప్రియురాలు ప్రేమమూర్తిలా కనబడి మరింతగా అటు ఆకర్షితులవుతారు. ఇంకా నేను అరుస్తూ ఉంటే ఉంటే ఉండు, పోతే పో అనొచ్చు. అప్పుడు నా సంగతేమిటి? నాకున్న ఈ డిగ్రీతో ఈ పిల్లల్ని పోషించి చదువులు చెప్పించి ప్రయోజకుల్ని చేయగలనా? అటు మా వాళ్ళు నన్నేగాక నా పిల్లల్ని ఆదుకునేంత గొప్పవాళ్లేం కాదు. ఇన్నాళ్ళు నేను, పిల్లలు అందరం ఓ స్థాయికి అలవాటు పడ్డాం. పిల్లలు ఈ సుఖాలకి దూరమై నేను తెచ్చే వెయ్యో రెండు వేలతో సరిపెట్టుకుని బ్రతకడానికి ఒప్పుకుంటారా? తండ్రిని దూరం చేసినందుకు ఇంకాస్త పెద్దయ్యాక నన్ను క్షమిస్తారా? ఎదిగి ఎదగని ఈ పిల్లల్ని పెట్టుకొని నేను ఒంటరిగా బతకగలనా? నాకు ఆ ధైర్యం ఉందా?
పోనీ పిల్లల్ని వదిలిపోతే నేనుండగలనా? ఆవేశంలో పెట్టె సర్దుకు వెళ్ళిపోవడానికి, మిషన్ కుట్టి పిల్లల్ని పోషించడానికి ఇది సినిమానా? ఒకసారి గనక నేను ఇల్లు వదిలి బతకలేక మళ్ళీ వస్తే మరింత లోకువవనా? అంటే నీ భర్త ఆఫీసర్ హోదా, బంగళా, కారు కోసం అన్నీ తెలిసి కూడా సహించి పడుంటావా? అంతకి దిగజారి సర్దుకు బ్రతుకుతానంటావా? ప్రభా, కోపం తెచ్చుకోకుండా ఆలోచించు. భార్యగా ఆయన ఈ ప్రవర్తన నాకు బాధ కలిగించడం లేదనా నీ ఉద్దేశం? కట్టుకున్న మొగుడు ఇంకో ఆడదాని ఆకర్షణలో పడితే ఆ అవమానం, హింస నాకు లేదంటావా? ఈ పిల్లలు గనక లేకపోతే ఇల్లు కదలడానికి అరక్షణం ఆలోచించేదాన్ని కాదేమో. ప్రభా, ఆయన్ని ఎదిరించి బ్రతికే ధైర్యం, అవకాశం నాకు లేనప్పుడు బయటపడి ఆయన చేత మాటలు పడే కంటే తెలియనట్లు ఊరుకుంటే ఆయన గిల్టీ ఫీలింగు ఆయన్ని తినేస్తుంది. ఈ పై పై వ్యామోహాలు ఎన్నాళ్ళుంటాయంటావు? కొత్త బొమ్మ చేతికొస్తే ముందు రోజు విడవకుండా ఆడతారు పిల్లలు. మర్నాటి నుంచి దాని ముఖం చూడరు. ఈ మగాళ్ళు అంతే, అందనంత వరకే ఆరాటం. ఈ దొంగచాటు వ్యవహారాల థ్రిల్లంతా అందే వరకు. ఏమిటి నీ వాదన? ఆయన గారు మోజు తీరి ఎలాగో మళ్ళీ నీ దగ్గరికే వస్తాడు. నాలుగు రోజులు కళ్ళు మూసుకుంటే సరిపోతుందంటావా? చిచ్చి, కాస్తో కూస్తో చదువుకున్న మనం కూడా అలా ఆలోచించబట్టే మన గతి ఇలా ఉంది. పెద్ద సతీ సుమతివి, వెళ్ళు, మొగుడిని ఆవిడింటికి తీసుకెళ్ళి అప్పగించు. ప్రభావతి కోపంగా లేచిపోయింది. దానింటికెందుకు, ఆవిడ్నే ఇక్కడికి రమ్మందామనుకుంటున్నాను. చిలిపిగా నవ్వింది. ఈ దొంగచాటెందుకు, ఇంటికే తెచ్చుకుంటే సరిపోతుంది అని చెప్తాను. ప్రభావతి నోరెళ్లబెట్టింది. సుమతి నవ్వుతూ ఆ నోరు మూసి, నాకేం మతి పోలేదే, ఇప్పుడు ఇంక నీ నోరు విప్పకు, ఇంకో వారం తర్వాత మాట్లాడదు గాని నేను చేసింది చూశాక అంది. చూడండి, మీ పేరు జయ కదూ? నేను మిసెస్ రమేష్ని, అంటే మీ బాస్ గారి భార్యను. రూంలో పుస్తకం చదువుతున్న జయ గాబరాగా లేచింది. పర్వాలేదు, ఏం భయపడకు, నిన్నేం తిట్టడానికో కొట్టడానికో రాలేదు. అలా చెమట్లు పడుతున్నాయేమిటి? ముందు కూర్చో, మనం సావకాశంగా మాట్లాడుకుందాం. నువ్వు నాకెలా తెలుసా అన్నది, నీ ఇల్లు ఎలా తెలిసింది ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలొద్దు, సూటుగా పాయింట్ మాట్లాడుకుందాం. సుమతి తను కూర్చుని బిత్తరపోయి చూస్తున్న జయ చెయ్యి పట్టుకొని కూర్చోబెట్టింది చనువుగా.
చెయ్యి పట్టుకొని కూర్చోబెట్టింది చనువుగా. చూడమ్మా, నువ్వు నాకంటే చిన్నదానివి, నన్ను నీ అక్క అనుకో. ఇప్పుడు చెప్పేదంతా నీ మంచి కోసం అన్నది అర్థం చేసుకో. నీకు మా వారికి మధ్య జరుగుతున్నది నాకు తెలియదనుకోకు. ఇలాంటి విషయాలు ఎన్నాళ్ళో దాగవు. చూడు జయ, నువ్వు పెళ్ళి కావలసిన దానివి. ఇలా పెళ్ళైన మగాడితో సంబంధం పెట్టుకునే ముందు ఒక్క క్షణం ఆలోచించావా? ఈ నిన్నేమన్నా పెళ్లి చేసుకుంటానన్నారా అని ఉండరు. ఎందుకంటే ఈ మగాళ్ళకి చాటుగా ఓ ఆడదాంతో తిరిగి రొమాన్స్ జరపడం ఓ థ్రిల్లు కానీ పెళ్ళాం ఉండగా మరొకరితను తెచ్చిపెట్టుకుని పెళ్ళాడే దమ్ములుండవు. వాళ్ళు పరువు ప్రతిష్టలతో పాటు భార్య, పిల్లలు, సంసారం ఏదీ వదలడానికి ఇష్టపడరు. ఈ రెండో ఆడది ఓ డ్రింకులాగానో ఓ పేకాటలాగానో పాస్ టైంకో థ్రిల్లుకో కిక్కుకో కావాలి వాళ్ళకి. ఆయనకి భార్య పిల్లలు ఉన్నారని తెలిసే ఆయనతో సంబంధం పెట్టుకున్నావనుకుంటున్నాను. సుమతి జయ కళ్ళల్లోకి సూటిగా చూసడిగింది. అప్పటికే జయ బాగా చెదిరిపోయింది. సిగ్గుతో అవమానంతో చితికిపోతూ హఠాత్తుగా అలా రమేష్ భార్య వచ్చి అలా నిలేస్తూ ఉంటే ఏం చెప్పాలో తెలియక కళ్ళనీళ్ల పర్యంతమైపోయింది. పిచ్చి పిల్ల, నీ స్థితి నాకు అర్థమైంది. ఆయన స్మార్ట్నెస్, ఆయన హోదా అంతస్తు చూసి ఆయన వల్లించిన కళ్ళబొల్లి ప్రేమ కబుర్లకి మెత్తబడిపోయావు. ఉద్యోగం నీ అవసరం, బాస్ని ఇంప్రెస్ చేయాలన్న ఆరాటంతో నీ లిమిట్స్ మర్చిపోయావు. ఈ ఇంటిమసీ పెళ్లికి దారితీయదని తెలిసినా జరిగినన్నాళ్ళు జరగని అనుకుని దానివల్ల వచ్చే లబ్ధి పొందాలనుకుంటున్నావు. నువ్వు ఒంటరిగా ఈ ఊర్లో ఉండడం, పెద్దవాళ్ళు దగ్గర లేకపోవడం, ఈ రోజుల్లో దొరికే ఫ్యామిలీ ప్లానింగులు అందుబాటులో ఉండడంతో భయపడ్డానికి ఏమీ లేదని స్వేచ్ఛగా తిరిగావు, అంతేనా? జయ తలదించుకుంది. కళ్ళెమ్మట నీరు కారసాగింది. నల్లబడ్డ ముఖం పైకెత్తి ప్రాధేయపూర్వకంగా సుమతి వంక చూసింది. క్షమించండి ప్లీజ్, పొరపాటయింది. ఇంత దూరం ఆలోచించలేదు నేను. ఇంక నేను వణుకుతున్న గొంతుతో ఏదో అనబోయింది. నా మొగుణ్ణి వదిలేయ్, నాకు పతిభిక్ష పెట్టు, నా కాపురం నిలబెట్టు అని అడగడానికి వచ్చాననుకుంటున్నావా? నా మొగుణ్ణి కలవద్దు అని ఆంక్షలు పెట్టడానికి రాలేదు జయ్యా. నువ్వు ఆయన ఇలా దొంగచాటుగా తిరగడం ఎందుకు? తిన్నగా మా ఇంటికే వచ్చేసి అక్కడే ఉందువు గాని అని నీకు చెప్పి తీసుకెళదామని వచ్చాను. సుమతి గారు, జయ భోరుమంది.
ప్లీజ్ సుమతి గారు, నన్ను క్షమించండి. ఇదంతా నేను కావాలని చేయలేదు. మీ కాపురం పాడు చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఏమిటో నాకు తెలియకుండానే ఇన్వాల్వ్ అయిపోయాను. ఆయన బాస్ ఇంప్రెస్ చేయాలన్న ఆరాటంలో ఆ ఆకర్షణ నుంచి తప్పించుకోలేకపోయాను. అసలే సిగ్గుతో చితికిపోతున్నాను. ఇంకా మీ ఔదార్యంతో దయతో నన్ను చంపకండి ప్లీజ్. తిట్టండి, కొట్టండి, చెప్పుతో బుద్ధొచ్చేట్లు అంటూ ఏడవడం ఆరంభించింది జయ. ఇంకా ఆయన ముఖం చూడను, I promise. ఆయన్ని కలవను, మాట్లాడను, జయ ఆవేశంగా అంది. సుమతి నవ్వింది. దాంతో ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు జయ. నేను నీ దగ్గరకొచ్చి నానా మాటలు అని మీ ఇద్దరినీ విడదీశానని నా మీద కక్ష పెంచుకొని నీ మీద సానుభూతితో నీకు మరింత దగ్గరవుతారు తప్ప ఏం లాభం? జయ, నువ్వు నిజంగా పశ్చాత్తాపడుతుంటే, చేసిన తప్పు సరిదిద్దుకోవాలంటే నాతో సహకరించాలి. చెప్పండి, మీరేం చెప్పినా చేస్తాను. చూడమ్మా, ఏ వస్తువైనా మనకందనప్పుడే అది కావాలనిపిస్తుంది. అందగానే ఏ విలువ కనబడదు. మగాడికి ఆడది అంతే. నీతో ఇలా దొంగచాటు రొమాన్సు ఆయనకి థ్రిల్లిస్తుంది. అదే నువ్వు మా ఇంటికొచ్చి ఆయనతో ఉంటే పది రోజుల్లో నీ మీద ముఖం మొత్తుతుంది. నీ మీద ఎంత ప్రేమ ఆసక్తి ఉందో నీకే అర్థమవుతుంది. తొందరపడి నువ్వు ఆయన్ని ఎలా నమ్మావో నీకే తెలుస్తుంది. ఆయన అసలు రూపు నీకే అర్థమవుతుంది. ఇదంతా నేను నా కోసం కాదు, నీ కోసం చేస్తున్నాను. ఈ విషయంలో నాకట్టే నష్టం జరగదు. నాలుగు రోజులు నీతో తిరిగి ముఖం మొత్తి నా దగ్గరికే వస్తాడు. భార్యగా సంఘంలో, ఆ ఇంట్లో నా స్థానం చెక్కు చెదరదు. నాలుగు రోజులు సహిస్తే నా సమస్య సమసిపోతుంది. కానీ నీలాంటి చదువుకున్న అమ్మాయిలు నాలాంటి ఇల్లాళ్ళు కలిసి ఈ మగాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఆడదానికి ఆడదే శత్రువు కాబట్టి మగాళ్ళ ఆట చెల్లుతుంది. వాళ్ళేదో చేశారని అనే ముందు తోటి ఆడదానికి శత్రువు అవ్వకూడదు. జయ కళ్ళు తుడుచుకుంది. మెచ్చుకోలుగా చూసి, చెప్పండి నన్నేం చేయమంటారో అంది. సుమతి మరో పావుగంట కూర్చుని జయతో మాట్లాడింది. ఇప్పుడు చెప్పు ప్రభా, నేనింకా నీ కళ్ళకి తెలివి తక్కువ మొద్దులాగానే కనబడుతున్నానా? సుమతి చిలిపిగా నవ్వింది. ప్రభావతి మరోసారి నోరెళ్ళబెట్టింది. ఏం చేశావే, ఎలా చేసావు చెప్పు ఆరాటంగా అడిగింది. చెప్పడానికి ఏముంది, వెరీ సింపుల్. ఇదివరకు చెప్పాను చూడు, చిన్నపిల్లాడు, కొత్త బొమ్మ, ఆ సూత్రం అప్లై చేశాను. జయని ఇంటికి తీసుకురాగానే ఆయన ముఖం చూడాలి, ఆ గాబరా భయం చూడాలి. అంత మానవుడు నీళ్లు గారిపోయాడు. దొంగచాటు కర్మ మీకెందుకు, నలుగురు నోళ్లల్లో పడకుండా ఇంట్లోనే సాగించండి అనగానే దిమ్మెరపోయారు. నా మీద ఎగిరారు, జయని తిట్టారు, నీకెలా బుద్ధి సిగ్గు లేకుండా వచ్చావని.
ఆ అమ్మాయిని అలా వాడుకొని వదిలేస్తే ఊరుకోనని. జరిగిందేదో జరిగింది, ఆమె మెళ్ళో తాళి కట్టండి, ఇద్దరం కలిసి ఉంటాం అనగానే చూడాలి ఆయన ముఖం. గదిలో కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. జనం ముఖం మీద ఉమ్మేస్తారు. నా పరువేం కావాలి? నీకిదేం బుద్ధి? పెద్ద పతివ్రతననుకొని మొగుడికి రెండో పెళ్లి చేస్తావా అంటూ ఆయన గోల చూడాలి. నేను జయని అలంకరించి గదిలోకి పంపితే గదిలో పామున్నట్టు బయటికి పరిగెత్తారు. వారం రోజుల్లో మానవుడు పిచ్చెత్తిపోయాడు. కంటికి నిద్ర తిండి లేక మనిషి సగం అయిపోయారు. అటు జయ ఇటు నా ముఖం చూడలేక గదిలో నుంచి బయటికి రాక మనిషి సిగ్గుతో చితికిపోయారు. ఆఖరికి నన్ను కౌగిలించుకొని ఏడిచేశారు. అంత మగాడు. జయ వెళ్లే వరకు పిచ్చెత్తిన వారిలా అయిపోయారనుకో. సుమతి నవ్వింది. భలే దానివే, ఎంత తెలివే నీకు, నిన్నేదో పిచ్చిముఖం అనుకున్నాను ప్రభావతి అంది మనస్ఫూర్తిగా స్నేహితురాల్ని మెచ్చుకుంటూ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డి.కామేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.